Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పదే పదే అదే జపం, జగన్కు చంద్రబాబు భయపడుతున్నారా? గత ఏడాదిగా చూస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు జగన్ పేరు తలవకుండా ఏ వేదిక మీద మాట్లాడింది లేదు. నిండు అసెంబ్లీ అయినా, పార్టీ మీటింగ్ అయినా, లేదా కూటమి సమావేశమైనా, మీడియా మీట్ అయినా, లేక అధికారులతో సమావేశమైనా, పెట్టుబడిదారులతో కానీ, కలెక్టర్ల సదస్సులో కానీ, ఎక్కడ మైకు దొరికినా కూడా చంద్రబాబు తన గురించి, తన పాలన గురించి గొప్పగా చెప్పుకుంటూనే అదే నోటితో జగన్ మీద విమర్శలు చేస్తూ వస్తున్నారు. అధికారంలోకి వచ్చిన కొత్తల్లో జగన్ ఖజానాను ఊడ్చేశారని విమర్శలతో మొదలుపెట్టి విధ్వంసకారుడిగా చిత్రీకరించారు. ఏపీలో చేయలేకపోతున్నామని, హామీలు చాలా ఉన్నాయి కానీ భయమేస్తోందని అన్నారు. ఇలా జగన్ విషయంలో మొదట్లో చేసిన ఆరోపణలు చూసిన వారు నిజమే కదా, అప్పుడే అధికారంలోకి వచ్చిన సర్కార్కి కాలు చేయి ఆడనీయకుండా ycp చేసి వెళ్ళిపోయిందని కూడా అనుకున్నారు. అయితే రాను రాను జగన్నే ఫోకస్ చేస్తూ చంద్రబాబు ప్రతి చోట మాట్లాడుతూ ఉంటే అది కాస్త మెల్లగా కొత్త ఆలోచనలకు దారితీస్తోంది. పెట్టుబడిదారుల సమావేశంలో ఎవరు అడిగారో తెలియదు, కానీ జగన్ అనే భూతాన్ని బంధిస్తున్నాను, భయపడవద్దు అని చంద్రబాబు చెప్పడం కూడా అలవాటుగా మారిపోయింది. అమరావతి రాజధానిని ఎవరూ మార్చకుండా చూస్తున్నాను, మళ్ళీ జగన్ రారు అన్న భరోసా నాది అని చెబుతూనే ఆయన ప్రస్తావన తీసుకుని రావడంతోనే జనాలకు వేరే ఆలోచనలు వచ్చేలా చేశారని అంటున్నారు. అవునా, కొంపదీసి జగన్ మళ్ళీ వస్తారా అన్న చర్చకు కారణం చంద్రబాబు అతిగా జగన్ మీద ఫోకస్ పెట్టడమేనని అంటున్నారు. శుభ్రంగా పార్టీ మీటింగ్ పెట్టుకుని తమ గురించి, తమ పార్టీ గురించి ఎక్కువగా చెప్పుకోకుండా రాజకీయ ప్రత్యర్థికి అందులో ఎక్కువ స్పేస్ ఇవ్వడం అంటే రాజకీయంగా సరైన వ్యూహం కాదేమో అన్న మాట కూడా ఉంది. ఇంకోవైపు చూస్తే కనుక ప్రభుత్వ కార్యక్రమాలలో, అధికార కార్యక్రమాల్లో సైతం లేని జగన్ ప్రస్తావన ఎందుకంటే ఏమో తెలియదు, కానీ అదే ఒరవడి సాగుతోంది. ఇక్కడ జగన్ని, ఆయన రాజకీయాలను చెడ్డ చేస్తున్నామని, జనాలలో ఆయన మీద ఆగ్రహం కలిగేలా చేస్తున్నామని tdp పెద్దలు అనుకోవచ్చు. కానీ ఇది రాజకీయ శాస్త్రం, ఇక్కడ లెక్కలు వేరుగా ఉంటాయి. పదే పదే ఒకరి గురించి తలచినా, వారినే ఎక్కువగా టార్గెట్ చేసినా వారికి మరింత ఫోకస్ పెరుగుతుంది. అది కాస్త నెమ్మదిగా వారికే అనుకూలమవుతుంది అన్నది అయితే ఉంది. మొత్తానికి చూస్తే చంద్రబాబు తన సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఇలాంటివి చాలానే చేశారు, చూశారు. కానీ కాలం మారింది. ఇది సోషల్ మీడియా యుగం. మీడియాలో ఏదో విధంగా ప్రత్యర్థులను మారుమోగించేలా చేయడం వల్ల లాభం ఏ పార్టీ అన్నది వారే తేల్చుకోవాలని అంటున్నారు.